హజరత్ అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు గారు ఇలా తెలుపుచున్నారు, నేను నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇట్లు సెలవిచ్చుచుండగా విని ఉంటిని అని, మీలో ఒకరినొకరు కానుకలు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండండి. ఈ కానుకలు మనసులోని అసూయ ద్వేషములను దూరపరచును. ఒక పక్కింటి వాడు తన పక్కింటి వాని కానుకను తక్కువ అని అనుకోకూడదు. ఆఖరికి అది మేక డెక్క అయినా సరే. అదేవిధంగా దానిని కానుకగా ఇచ్చేవారు కూడా అది తక్కువ అని తలచరాదు. తిర్మిజీ షరీఫ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక మాట చెప్తున్నారు. ఏంటి ఆ మాట అంటే, అసూయ ద్వేషాలను దూరపరచాలంటే ఒక పని చేయాలంట. అసూయ ద్వేషములను మనసుల్లోంచి తీసివేయాలి అంటే ఒక పని చేయాలి. ఆ పని ఏంటి అంటే ఒకరికొకరు కానుకలు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. బహుమతుల్ని ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటే ఆ బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం అనే యొక్క కారణం వల్ల మనసుల్లో ఏమైనా ఒకరినొకరు అసూయలు కానీ ద్వేషాలు కానీ ఏమైనా ఉంటే అవి ఏమంట దూరం అయిపోతాయి. ఇదివరకు అల్హమ్దులిల్లా ఇది జిందా ఉండేది. ఈ యొక్క ఆచరణ సహబాల టైంలో ఈ ఆచరణ అనేది బ్రతుకుండేది. అందుకు వడ్డీ అనేది అప్పట్లో అవసరం లేదు. అల్లాదల్లా దాన్ని చాలా దూరంగా పెట్టేవారు. ఈ రోజుల్లో ఇది అని ఒకరినొకరు కానుకలు ఇచ్చుకోవడం అనే యొక్క పని ఏదైతే ఉందో ఇది మానేయడం వల్ల వడ్డీ ప్రతి ఒక్కళ్ళు కూడా కామన్గా వడ్డీలు చేయకపోతే వ్యాపారాలు ఎలా చేస్తామండి, వడ్డీ లేకపోతే ఎలాగా అనే ఒక రేంజ్కి వెళ్ళిపోయారు. అల్లా క్షమించుగాక. ఒక సహాబీ ఏం చేస్తారంటే ఆయన దగ్గర ఒక తలకాయ ఉంటుంది, మేక తలకాయ. అయితే దాన్ని ఆయన ఏమనుకుంటారంటే, నాకన్నా నా పక్క సోదరుడు చాలా అవసరాల్లో ఉంటాడు కదా, ఇది నా పక్క సోదరుడికి పంపుదా, ఇన్షాల్లా అతడు తింటాడు అని ఆయన ఆ సహాబీ ఏం చేస్తారంటే ఆ యొక్క తలకాయని పక్కింటికి పంపుతారు. ఆ పక్కనున్న సహాబీ ఏం చేస్తారు, ఎవరి దగ్గరికి అయితే తలకాయ వెళ్ళిందో ఆయన అనుకుంటారు, నాకన్నా పలానా సహాబీ చాలా అవసరపరుడు కదా, ఆయన దగ్గరికి పంపుదామని ఆ తలకాయని వేరే ఇంటికి ఆయనకి పంపేస్తారు. మళ్ళీ అలాగా ఇంకొక ఆయన అనుకుంటారు. అలాగా 7 ఇల్లులు తిరిగి ఎవరైతే ముందు పంపించారో తలకాయని తిరిగి ఆయన ఇంటికి ఆ యొక్క తలకాయ చేరడం జరుగుతుంది. ఇందులో రెండు విషయాలు మనం తెలుసుకోవాల్సింది. అందులో ఒకటి ఏంటి అంటే సహబాలందరూ కూడా అవసరపరులే. సహబాలందరూ అవసరపరులు. వాళ్ళలో పేదరికం కానీ వాళ్ళ పలానా పలానా కష్టాలు అన్నీ ఉండేవి వాళ్ళలో. కానీ వాళ్ళ హృదయాలు మాత్రం చాలా ఉన్నతమైనవిగా ఉండేవి. వాళ్ళ హృదయాలు ఎలా ఉండేవి? చాలా ఉన్నతమైనవిగా ఉండేవి. నేను తినడం కన్నా నా యొక్క సోదరుడు తింటే చాలా బాగుంటుంది అని ఆలోచించేవారు. అలాగే ఒక అల్లా యొక్క మార్గంలో బయలుదేరినప్పుడు ఒక ఆయన చనిపోతూ ఉంటారు, చాలా దాహంతో ఉంటారు. ఎవరో వచ్చి నీళ్లు తాగిందామని చూసేసరికి నాకన్నా ముందు ఆయనకి తాగించు అని పక్క ఆయనకి, అలా ఇంకొక ఆయనకి తాగించమని ఇంకొక పక్క ఆయనకి చెప్పేసరికి ముగ్గురు కూడా దాహంతో చనిపోతారు. ఎందుకు ఎవరూ తాగరు. చనిపోయేటప్పుడు కూడా సహాబాలు పక్కవారి గురించి ఆలోచించారు. ఈరోజు సమాజం కానీ ఇతరులు కానీ ఎవరైనా సరే ఎలా ఉన్నారంటే పక్కోడు ఎలాగైనా చచ్చిపోని నా పని అయిపోవాలన్నట్టు ఉంటుంది. పక్కోడు ఏమైనా అయిపోని నా పని అయిపోవాలి. ఉదాహరణకి బళ్ళే ఉన్నాయి, బండి నడపాలి, మనం నడుపుతున్నాం. ఆడు వెనకాలోడు ఫ్యామిలీతో వస్తున్నాడా ఏంటా అవన్నీ మనకు అనవసరం, మనం వెళ్ళిపోవాలి అంతే. ఆడిని గుద్దుకునైనా వెళ్ళిపోవాలి. కొంతమంది రోడ్ల మీద ఫంక్షన్లు పెట్టుకుంటారు. ట్రాఫిక్ ఎంత నాశనమైనా పైనా పర్లేదు, ఎవరు ఎంత ఇబ్బంది పడ్డా పర్లేదు, నేను నా రోడ్డు మీదే, నా ఇంటి ముందు రోడ్డు మీదే నేను ఫంక్షన్ పెట్టుకుంటాను. ఎవరు ఏమైపోయినా పర్లేదు, నేను పక్కోళ్ళని ఇబ్బంది పెట్టేలాగా నేను సౌండ్లు పెట్టుకుంటాను. అది టీవీ సౌండ్లే కానివ్వండి, పెళ్ళికి పెట్టే బాజా సౌండ్లే కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడం అనే కార్యక్రమాలు ఈజీగా జరిగిపోతున్నాయి. ఎవడేమైపోతే నాకు ఎందుకండి, నేను సుఖంగా ఉన్నానా లేదా అని ఆలోచిస్తున్నా. ఇలా మరి ముస్లిం ఉండొచ్చా అంటే అలాగా ససేమీరా ఉండడానికి లేదు. ఎందుకంటే రసూలుల్లాహి గారు సెలవిచ్చారు, ఇరుగు పొరుగు వారిని మీరు బాధ పెట్టకండియా అన్నారు. ఇరుగు పొరుగు వారిని బాధ పెట్టకండి అంటే ఇంక అందరూ ప్రతి సోదరుని కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెడతాకి లేదు. మన వంతు ఎంతవరకు అయితే అయ్యిందో ఇతరులను బాధ పెట్టకుండా ఉండడానికే చూసుకోవాలి. మన మనసుల్లో అసూయ ద్వేషాలను దూరపరచాలంటే పెద్ద పెద్ద కానుకలు అక్కల్లా, చిన్న ఎక్కడికో ఊరెళ్ళొచ్చావు, చిన్న అత్తరబాటులు ఇచ్చావు, 10 మంది చెప్పుకుంటాడు, గురువుగారు నాకు అంత దూరం జమాత్ నుంచి వచ్చారు కదా, లేదా ఇస్తిమా నుంచి వచ్చారు కదా, నాకు అత్తరు తెచ్చారు, లేకపోతే నాకు మిస్వాక్ తెచ్చారు, లేకపోతే నాకు పలానా పగిడి తెచ్చారని ఆనందంగా చెప్పుకుంటారు. అలా ఏంటంటే ఒకరికొకళ్ళు అల్లాదేవుల చిన్న చితగా కానుకలు ఇచ్చుకుంటూ ఉంటే అల్హమ్దులిల్లా మిగతా చెడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెళ్ళిపోతాయి. ముందు మంచిని రప్పించాలి మన జీవితంలో. చెడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. చెడు వెళ్ళాక మంచిని తీసుకుందామంటే ససేమీరా జరగదు. మంచి వచ్చేస్తే ఆటోమేటిక్ ఇన్షాల్లా చెడు అనేది కూడా వెళ్ళిపోతుంది. అల్లాహ్ మనందరి యొక్క జీవితాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా అయితే జీవితం గడిపారో ఆ విధంగా గడిపే భాగ్యాన్ని అల్లాహ్ ప్రసాదించుగాక.